హాయ్, హలో, నమస్తే. HM10 News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్యలో అలిగే జీవన్ గారు ఉన్నారు. ఆయన సామాజిక ఉద్యమకారుడితో పాటు సీనియర్ ఉద్యమకారుడు, అలాగే న్యాయవాది. ఆయన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలపైన కొట్లాడే వ్యక్తుల్లో ముందున్న వ్యక్తి, అనేక ప్రజల సమస్యలు తీర్చిన వ్యక్తి. ఆ విషయం మనందరికీ తెలుసు. అన్నగారు నమస్తే.
అన్న నమస్తే.
గతంలో బీఎస్పీలో పనిచేసారు. మీ బీఎస్పీలో మీ పాత్ర ఏంటి? సూటిగా చెప్పండి.
బీఎస్పీలో పనిచేసినాం. దాన్ని మొత్తానికి కింది స్థాయి నుంచి, ఒక గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేసి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీని పూర్తిగా బలోపేతం చేసి బహుజనులకు రాజ్యాధికారం కోసం పోరాటం చేసినాం.
అలిగే జీవన్ గారు బహుజన రాజ్యాధికారం కోసం కాకుండా తన సొంత ఇమేజ్ పెంచుకోవడానికి బీఎస్పీలో చేరిననే ఆరోపణ ఉన్నది.
సొంత ఇమేజ్ కోసం అంటే ఎవడన్నా ఉంటే రమ్మని చెప్పు, ఈయనే మాట్లాడదాం. నేను ఇప్పటి వరకు కూడా నా సొంత స్వార్థానికి చేసిన చరిత్ర కూడా నాకు లేదు. ఉంటే దాన్ని ఉంటే ఇక వాళ్ళకి వదిలేస్తున్నాం ఇక.
గతంలో నారాయణఖేడ్ 2024 ఎలక్షన్లో నారాయణఖేడ్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీకి 1600 ఓట్లు పడ్డాయి. మరి 1600 ఓట్లు పడడానికి కారణం ఏంటంటే బీఎస్పీ పార్టీని ప్రజలు నమ్మలేరా, లేదంటే మీ మధ్యలో ఉన్న గ్యాప్ వల్ల ప్రజల దగ్గర వెళ్ళలేకపోయినా?
పార్టీ తప్పు చేసింది కాబట్టి ప్రజలు నమ్మకుండా ఒక ఎమ్మెల్యే టికెట్ అనేది పార్టీ కోసం పనిచేసిన వానికి ఇవ్వాలి కానీ ఎవరికి తెలియని ఎక్కడికైనా తెచ్చి ఎవరికో ఇస్తే ప్రజలే పిచ్చోళ్ళు గారు. కాబట్టి చిత్తు చిత్తుగా ఓట్లు వేయకుండా తరిమి కొట్టేసారు.
ఇప్పుడు పార్టీ టికెట్ అయినందుకు అలిగే జీవన్ గారు బీఎస్పీ పార్టీని వీడినట్ట?
పార్టీ టికెట్ కాదు, పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ ఏదైతే నమ్ముకొని పనిచేసినటువంటి కార్యకర్తలను మోసం చేస్తూ వాళ్ళను కాదనకుండా ఎవరికో డబ్బులకో లేకుండా దేనికో ఇచ్చి వీళ్ళ యొక్క త్యాగాలను కానీ వీళ్ళను అమ్మేస్తే పార్టీ పని చేసుకుంటూ ఊరుకోవడానికి ఏమన్నా వీళ్ళంతా మన పుణ్యానికి వచ్చినారు వీళ్ళు.
అంటే గతంలో బీఎస్పీ పార్టీ నారాయణఖేడ్ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే ఇంకో పార్టీలో జంప్ కావడానికి గల కారణమేంది?
వాళ్ళకు తగిన గుణపాఠం, తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ధర్మ సమాజ్ పార్టీని తీసుకురావడం జరిగింది. ఏదైతే సిద్ధాంతాన్ని అమ్ముకుంటూ ప్రజల పేదల రక్తాన్ని దారపోసినటువంటి పార్టీ వాళ్ళ సిద్ధాంతాలను కానీ వాళ్ళ యొక్క వాటిని అమ్ముకుంటూ బతుకుతున్నటువంటి ఈ లుచ్చన కొడుకులు చేసే పనికి ఈ యొక్క పార్టీని తీసుకురావడం జరిగింది.
మీకున్న సమస్యలను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండే, మరి వాళ్ళ దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్ళిరా?
అసలు ప్రవీణ్ కుమార్కే అసలైన సిద్ధాంతం తెలియదు. ఏదో వచ్చిండు, మాలమాదిగా పోరగాళ్ళంతా పుణ్యానికి వచ్చిర్రు, వాళ్ళు ఏది చెప్తే అది వింటారు. ఇక నేను నాకు జై కొడతారు, సీఎం సీఎం అంటారు. కానీ సీఎం ఇక పెద్ద సీఎం లాగా ఫీల్ అయిపోయి ఇక లాస్ట్కు సిద్ధాంతాన్ని తీసుకుపోయి దొరల తక్కడ దగ్గర పెట్టేసిండు.
ఇప్పుడు అలిగే జీవన్ గారు బీఎస్పీని వీడడానికి కారణం చెప్పండి.
అలిగే జీవన్ బహుజన్ సమాజ్ పార్టీని వేయడానికి కారణం ఏదైతే కాన్షీరామ్ సిద్ధాంతం ఉన్నదో సిద్ధాంతాన్ని పూర్తిగా అమ్ముకున్నారు కాబట్టి నియోజకవర్గం నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ప్రవీణ్ కుమార్ కూడా సిద్ధాంతాన్ని అమ్ముకొని ఈ శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఇది చేసిండు కాబట్టి పార్టీని వీడాల్సి వచ్చింది.
ఓకే, ప్రవీణ్ కుమార్ స్టేట్ లెవెల్ కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గం వద్దాం. అలిగే జీవన్ గారు డిఎస్పీలో పోవడానికి పోయిన తర్వాత ఎన్ని ఉద్యమాలు చేసారు? అలిగే జీవన్ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా ఏదైతే ప్రజలకు కావాల్సిందో ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా, ఇక భవిష్యత్తులో కూడా చేస్తామని కూడా తెలియదు.
ఏమైనా కేసులు ఉన్నాయా మీ మీద ఉద్యమాలు చేసిన సమయంలో?
ఉద్యమాలు చేసిన సమయంలో అనేక కేసులు అంటే ఎఫ్ఐఆర్లు ఏం కాలేవు కానీ ఉద్యమాలలో అరెస్టులు, నిర్బంధాలు, అట్లాంటి బెదిరింపులు, అట్లాంటి మా కుటుంబం పైన కానీ, మా తల్లిదండ్రుల మీద కానీ, మా అన్నదమ్ముల మీద కానీ, నాకు కానీ అట్లాంటి అనేక బెదిరింపులు అనేటివి చేస్తూ ఉన్నాం.
ఈ బెదిరింపులకు అలిగే జీవన్ భయపడ్డాడా?
మేము ఎప్పుడు కూడా భయపడం, ఉంటుంటాం, పోతే పోతాం కదా. కానీ ఇట్లాంటి ఇటువంటి కొడుకులకు భయపడితే మేము ఉద్యమాలు కూడా చేయం కదా.
అలిగే జీవన్ తన రాజకీయ స్వార్థాల కోసం పనిచేస్తాడా లేదంటే ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తాడా?
ప్రజల శ్రేయస్సు కోసమే అలిగే జీవన్ పనిచేస్తాడు. నా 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 స్వార్థం ఏముంటుందండి? నేను ఒక అడ్వకేట్ని, ఒక ఉన్నత విద్యావంతుడిని, ఏ ఉద్యోగం చేసుకున్నా నా వృత్తిపరంగా న్యాయవాది కొనసాగినా అనేక రూపాయల డబ్బులు సంపాదించుకుంటా. ప్రజల కోసమే ఈరోజు నా జ్ఞానాన్ని, నా విలువైన న్యాయవృత్తిని కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం.
గతంలో బీఎస్పీలో ఉన్నారు, దాని తర్వాత ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే ఎంపీ పోటీ చేసారు ఎమ్మెల్యేగా నారాయణఖేడ్ నియోజకవర్గం. దాని తర్వాత డిఎస్పీలో పోయారు, దాని తర్వాత ఇప్పుడు ఎంఆర్పిఎస్లోకి వచ్చారు. అంటే నిలకడలేని వ్యక్తి అనుకోవచ్చా జీవన్?
వాళ్ళకు మతి భ్రమించి వాళ్ళు ఎవరేమనుకున్నా మనకు సంబంధం లేదు. కానీ బహుజనులకు రాజ్యాధికారం కోసం నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీకు తెలుసు, మీకు కూడా ఒక వార్డు మెంబర్గా పోటీ చేయాలంటే నామినేషన్ నింపడానికి కూడా ఉచ్చబోసుకునేటోళ్ళు. అట్లాంటిది ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా నిలబడి ఈ ఉన్నటువంటి మూడు కుటుంబాలకు కూడా మనం అంటే ఏమో మన రాజ్యాధికారం అంటే ఏంది అనే రుచి చూపించినాం.
ఓకే జీవన్ గారు, నారాయణఖేడ్ నియోజకవర్గం చుట్టుపక్కల ప్రజా సమస్యలు తీర్చాలంటే అలిగే జీవన్ డబ్బులు డిమాండ్ చేస్తాడనే ఆరోపణ మీ మీద ఉన్నది.
డబ్బులు ఎవరిని ఇప్పటి వరకు నేనేమన్నా చేసింది ఉంటే, ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకురండి. ఈ హెచ్ఎం ఏదైతే మీ న్యూస్ ఛానల్ ఉందో దాని ద్వారా నేను నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేనుగైనా ఈ డబ్బులు వసూలు చేయడము, చీకటి దందాలు చేయడము, బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అట్లాంటివి మాకేం అవసరం అండి? ప్రజల కోసం నా యొక్క విలువైనటువంటి సమయాన్ని కానీ జ్ఞానాన్ని కానీ ఉపయోగించి వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాం, జాతి కోసం పనిచేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం. అట్లా డబ్బులు నేను చేసుకోవాలంటే, సంపాదించాలంటే అడ్వకేట్గా నేను చేసుకోలేనా? వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో మన టీవీ సాక్షిగా నేను చెప్తున్నా, వాళ్ళకి రమ్మనండి. ఎలాంటి శిక్షకైనా మనం సిద్ధంగా ఉన్నా, లేదంటే వాళ్ళకు కూడా ప్రజా కోర్టులో వాళ్ళకు కూడా నేను ఏందనేది చూసుకుంటామని.
సంజీవరావుపేటలో కల్తీ నీరు తాగి ఇద్దరు చనిపోయారు, 28, 30 మంది అస్వస్థతకు గురయ్యారు. దాని మీద ఏమైనా పోరాటాలు చేసిరా?
దాని మీద కూడా మేము స్పందించినాం. ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి మీద కానీ ఒత్తిడి చేసినాం, ప్రభుత్వం మీద ఒత్తిడి చేసినాం, వాళ్ళని సస్పెండ్ అయ్యారు. బాధితులకు కూడా న్యాయం, సరైన వైద్యం అందే విధంగా మేము పోరాటం చేసినాం.
అలిగే జీవన్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, వస్తలేదు. నిరుద్యోగ భృతి 4000 అన్నారు, ఇస్తలేరు. దాని తర్వాత మహిళలకు 2500 అన్నారు. దాని తర్వాత 4000 పెన్షన్ వస్తలేదు. దాని తర్వాత రైతు బంధు వస్తుంది అన్నారు, రైతు బంధు కూడా వస్తలేదు. ఇన్ని సమస్యలు తెరిచిన తర్వాత దాని మీద అలిగే జీవన్ పోరాడకపోవడానికి కారణం ఏంది?
ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో, మొన్ననే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతువులు చేయూత పెన్షన్ పెంపు కోసం ఇందిరా పార్కులో ధర్నా కూడా చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలు పూర్తిగా నెరవేరే వరకు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడతామని కూడా మేము తెలియజేస్తాము.
అలిగే జీవన్ గారు లోపాయిక ఒప్పందం ద్వారా ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకుంటున్న ఆరోపణ ఉంది మీ మీద.
ఎమ్మెల్యేల మీద పోరాడే వ్యక్తి ఒకే ఒక్కడున్న నారాయణఖేడ్లో అలిగే జీవన్ మాత్రమే. గతంలో భూపాల్ రెడ్డి మీద పోరాటం చేసిన అనేక విజయాలు సాధించినాం. ఇప్పుడు కూడా సంజీవ్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తాం, ఆ ప్రజలకు న్యాయం చేస్తాం. అంతేగాని మేము లోపాయికారి ఒప్పందం మా దగ్గర ఏముంటుందండి? వాళ్ళ నాకేం కాంట్రాక్ట్ లేవు, నాకేమన్నా వాళ్ళ మీద లోపాయికారి ఒప్పందం చేసుకొని
అలిగే జీవన్ ఉద్యమాలు భయపడకుండా చేస్తాడా, ధైర్యంగా చేస్తాడా, ప్రజా శ్రేయస్సు కోసం చేస్తాడా?
ప్రజలకు ఏదైతే కావాలో దానికోసం పోరాడతాం, సాధిస్తాం. ఇక్కడ ఎవరికి భయపడేది లేదు, ఏ ప్రభుత్వానికి భయపడేది లేదు. బాజాబ్దాగా భారత రాజ్యాంగం ఇచ్చిన మా హక్కులను ఏదైతే వాళ్ళు ఇచ్చిరో హామీలు కానీ, వాళ్ళు చేయాల్సినవి కానీ వాటిని చేసుకుంటాం, సాధించే వరకు పోరాడతాం. కానీ ఇక్కడ ఎవరికి కూడా మేము భయపడేది లేదు, తల వంచేది కూడా లేదు.
నారాయణఖేడ్లో చూసుకున్నట్టయితే market committee chairman SC reserve అయింది. ఇంతవరకు మార్కెట్ కమిటీ చైర్మన్ నియమించకపోవడానికి కారణం ఏంది?
మార్కెట్ కమిటీ కేవలం ఎస్సీలకు వచ్చిందనే ఉద్దేశంతో గతంలో కూడా భూపాల్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీలకు పూర్తిగా ద్రోహం చేసిండు, అన్యాయం చేసిండు. ఇప్పుడు కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కూడా ఎస్సీలకు వచ్చినటువంటి ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని ఇప్పటి వరకు కూడా పూర్తి చేయడం లేదు. మొన్న మేము కూడా ఉద్యమం కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే స్పందించిండు. చూస్తాం, దాని మీద కూడా త్వరలోనే చేయకపోతే ఎమ్మెల్యే మీద ఖచ్చితంగా పోరాటం చేస్తామని
గతంలో ఇదే మార్కెట్ కమిటీ చైర్మన్ నియమించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తా అన్న అలిగే జీవన్, మరి మీరు చెప్పి కూడా నాకు తెలిసి 15-20 రోజులు నెల అవుతుంది. మరి ఇంతవరకు ఎందుకు ఉద్యమాలు చేపట్టలేవు? అంటే భయపడుతున్నట్ట, లేదంటే నాకెందుకులే అనుకున్నట్ట?
మేము భయపడేది ఏం లేదు. చూస్తున్నాం, ఎమ్మెల్యే గారికి టైం ఇచ్చినాం. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో చేయడం జరిగింది. మరి ఇప్పుడు చేస్తానని ఎన్టీవీ న్యూస్ ఏదో దాంట్లో ఇచ్చిండు. చేయకపోతే ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోతాం, కూడగడతాం, ఉద్యమాలు కొనసాగిస్తాం.
భవిష్యత్తులో అలిగే జీవన్ గారు ఎంఆర్పిఎస్లో కొనసాగుతాడా, లేదంటే ప్రజా సంఘాల నాయకులను కూడబట్టుకుని బహుజన రాజ్యాధికారం వైపు చూస్తాడా?
ఎంఆర్పిఎస్ అనేది జాతి కోసం, నా జాతి కోసం పోరాడే క్రమంలో ఎస్సీ వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఇవ్వడం, అదేవిధంగా మాల మాదిగల మధ్య ఎస్సీ వర్గీకరణ కోసం ఒకరు, ఎస్సీ వర్గీకరణ కావద్దంటూ ఒకరు చేస్తున్న పోరాటంలో న్యాయమైన డిమాండ్ కాబట్టి ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలు, ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి కూడా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క జెండాను పట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క డిమాండ్ సాధించిన తర్వాత, ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత ఉమ్మడిగా ఏదైతే బహుజనులకు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ పేద వర్గాల కోసం, వాళ్ళ రాజ్యం కోసం మేము ఖచ్చితంగా పోరాటానికి దిగుతాం.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సాధించేదానికోసం అలిగే జీవన్ ఎంఆర్పిఎస్లోకి వచ్చిండు అనుకోవచ్చా?
బరాబరి ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాతనే మిగతా ఉద్యమానికి పోతాం. ఎందుకంటే మన జాతి కోసం అన్యాయం జరుగుతున్నప్పుడు మనం చూస్తూ కూర్చోలేము కదా. జాతి అభివృద్ధి లక్ష్యం, జాతి ఫలాలు, జాతికి ఏదైతే భారత రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు వచ్చినాయో ప్రతి ఒక్క కులానికి కూడా ఇప్పుడు బుడగ జంగాల కులం ఉంది, వాళ్ళకి ఇప్పటి వరకు కూడా విద్యకు దూరంగా ఉన్నారు, చదువుకు మరియు ఉద్యోగాలకు కానీ రాజకీయ రంగాలలో కానీ పూర్తిగా వెనుకబడిపోయారు. వాళ్ళకి ఫలాలు కావాలని మేము పోరాడుతున్నాం.
అంటే ఎస్సీ రిజర్వేషన్ సంపాదించడానికి కారణాలు, దానికి ఉన్న రాజ్యాంగబద్ధ హక్కులు ప్రజలకు ఎందుకు తెలుపలేకపోతున్నారు? మీరు లోపల లోపల ముసుగుల గుద్దులాటతోని ఈ ఎస్సీల మధ్య చిచ్చులు పెట్టడానికి కారణం ఏంది?
ఎస్సీ వర్గీకరణ అంశం అనేది గత 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం. ఇందులో అనేక ఉద్యమాలు, లక్షలాది మంది ఈరోజు వర్గీకరణ కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ యొక్క పోరాటం నిరంతరంగా కొనసాగుతూ ఉన్నది. ఈ యొక్క ఉద్యమానికి తలొగ్గినటువంటి ఈ పాలకులు కానీ ఈ ప్రభుత్వాలు అసెంబ్లీలలో తీర్మానం చేసినాయి. తమ తమ మేనిఫెస్టోలలో ఈ యొక్క ఈ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ రాష్ట్ర పార్టీలు కానీ అన్ని పార్టీలు కూడా మేనిఫెస్టోలలో పెట్టి అసెంబ్లీలలో తీర్మానం చేయడం అది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అంశంలో భాగంగా, అదేవిధంగా పార్టీలు కూడా అనేక విధాలుగా కూడా గతంలో వర్గీకరణ చేయడం జరిగింది టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దాన్ని వెంటనే సాధించుకోవాలనే ఉద్దేశంతో అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. అది న్యాయమైన డిమాండ్, దీంట్లో ఎలాంటి దాపరికం లేదు. ఈ ప్రభుత్వాలు కూడా ఒకవేళ వర్గీకరణ చేయలేవనుకో ఖచ్చితంగా ఉద్యమం అనేది బలోపేతం చేస్తాం.
మేము వర్గీకరణకు అనుకూలమే. అది ఏదైతే ఉందో ఆర్టికల్ 341 ప్రకారం రాజ్యాంగబద్ధంగా జరగాలనేది వాళ్ళ ఆరోపణ ఉన్నది.
అయితే ఇదే వర్గం గతంలో సుప్రీంకోర్టు 5 జడ్జిల ధర్మాసనం కొట్టివేసినప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది అన్నారు. మరి ఇప్పుడు అదే సుప్రీంకోర్టు 7 జడ్జీలతోటి ఇచ్చినటువంటి ఇది ఒక ధర్మాసనం తీర్పు మన వ్యతిరేకంగా ఇచ్చేసరికి, వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చేసరికి ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ అంటారు కాబట్టి వాళ్ళది అన్యాయమైనటువంటి డిమాండ్, వాళ్ళ చెల్లదని కూడా ఈ సందర్భంగా రివ్యూ పిటిషన్లో కూడా కొట్టేయడం జరిగింది.
ఓకే, అలిగే జీవన్ గారు ఈ మాదిగ రిజర్వేషన్ పోరాటం సాధించిన తర్వాత ఆయన ఫ్యూచర్లో రాజకీయ పరిస్థితి ఏంది?
ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత సబ్బండ వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదలను అందరినీ కలుపుకొని మేము ఉద్యమం కొనసాగిస్తాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు భవిష్యత్తు కార్యాచరణ అనేది కృష్ణ పిలుపు మేరకు కొనసాగిస్తాం.
ఎంఆర్పీఎస్లో కొనసాగుతాడా లేదంటే ఏదో రాజకీయ పార్టీలో కొనసాగుతాడా?
మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు మహాజన సోషలిస్టు పార్టీ ఉంది. పేదల కోసం అనేక ఈ తెలుగు నేల మీద సామాజిక ఉద్యమాల పితామహుడు, ఆయన యొక్క అడుగుజాడలో మేము ముందుకు పోతామని మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు అలిగే జీవన్ గారు ఈ వర్గీకరణకు సంబంధించిన ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుండు, ఏం చేయబోతుండు?
ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆర్డినెన్స్ ద్వారా ఏ విధంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఇయ్యలేని పక్షంలో గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే నియోజకవర్గ స్థాయిలో అన్ని గ్రామాలకు పోతాం. ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో ఉపకులాల నుంచి బుడగ జంగాల నుంచి మొదలుకుంటే అందరినీ బలోపేతం చేసి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం.
అలిగే జీవన్ ప్రజానాయకుడా, లేదా రాజకీయ పార్టీ నాయకుడా, ప్రజా సంఘాల నాయకుడా?
ప్రజానాయకుడే నేను. అవసరమైనప్పుడు జాతి కోసం ముందుంటాం. నా జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు జాతి కోసం పోరాటం చేస్తాం. నా బహుజన ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు బహుజన ప్రజల కోసం చేస్తాం. మాన్యశ్రీ కాన్షీరామ్ యొక్క సిద్ధాంతం బహుజన రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం పోయినప్పుడు రాజ్యాధికారం వైపు వెళ్తాం. కానీ ఎప్పటికొకటి విధంగా ఉండే కదన్న.
చివరిగా చెప్పండి, నారాయణఖేడ్ నియోజకవర్గంలో అలిగే జీవన్ గారు ఫ్యూచర్లో ప్రజల కోసం కొట్లాడతాడా, లేదంటే ఈ వర్గీకరణ సాధించిన తర్వాత సైలెంట్ అవుతాడా?
ఏదైతే సాధించాల్సినటువంటి ఉన్నాయో గతంలో కూడా అనేకం సాధించడం జరిగింది. మనం అలిగే జీవన్ పోరాడుతున్నాడంటే కేవలం ప్రజల కోసమే. ఈరోజు రోడ్ల విషయం కానీ, ఈరోజు ఏదైనా సమస్య జరిగిందంటే అక్కడ పోయి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. దళితుల హక్కుల కోసం కానీ, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు కానీ, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినప్పుడు కానీ, ఎక్కడ పోతే అక్కడ పనిచేస్తూ ఉన్నాం. అనేక ఫలితాలు వచ్చిన చరిత్ర కూడా మనకు ఉన్నది. ఇప్పుడు న్యాయమైన డిమాండ్, ఈ డిమాండ్ సాధించిన తర్వాత మళ్ళీ ఉమ్మడిగా అంశాలు ఉన్నాయి. బహుజనులకు అనేక రాజకీయంగా అణిచివేతకు గురవుతూ ఉన్నారు. ఈరోజు సర్పంచ్ల నుంచి మొదలుకుంటే బీసీల రిజర్వేషన్లు కానీ, బీసీలకు కూడా అనేక అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద నెక్స్ట్ పోరాటం ఉంటుంది. ఆ పోరాటాల కోసం జీవితాంతం పోరాటం చేసేది. ఇది ఒకటే రోజు ఏదో మామూలుగా వచ్చి ఏదో ఆశయాల కోసం, తాయిలాల కోసం వచ్చి ఆశయాలను తాకట్టు పెట్టి మళ్ళా తన వ్యక్తిగత స్వార్థం కోసం వచ్చి పోయే నాయకులు కొంతమంది ఉంటారు. బహుజనవాదం పేరు చెప్పుకొని ఎన్నికలలో పోటీ చేసి ఎవడో ఏమో నియంగానే ఏదో చేసి అట్లాంటిది కాదు. ఏది ఏమైనా ఒక సిద్ధాంతం కోసం, ఒక లక్ష్యం కోసం, ఒక న్యాయం కోసం, ఒక విధానపరమైనటువంటి సిద్ధాంతం కోసం పోరాడే వ్యక్తులం కానీ, రోజుకొకటి కానీ, రోజుకో సిద్ధాంతం, రోజుకో పార్టీ, రోజుకొక లెక్క అనేది మాకు ఉండదు.
చివరిగా చెప్పండి, ఈ ఛానల్ ద్వారా మీ రాజకీయ భవిష్యత్తు చెప్పండి, దాని తర్వాత మీ ద్వారా ప్రజలకు ఏం చెప్తారు ఈ ఛానల్ ద్వారా చెప్పండి.
మేము ఈ ప్రజలకు తెలియజేస్తున్నాం ఏమనంటే, ప్రజల కోసం మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల మీద పోరాటం చేస్తాం. ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజల కోసం పనిచేసే సంఘాలను కానీ, పార్టీలను కానీ, నాయకులను కానీ, ఇలాంటి ఉద్యమకారులను కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ, వీళ్ళందరూ కూడా మీ వంతుగా మీరు సహకారం అందించండి. ఏది ఉన్నా మీరు ముందుకు నడిపించాలని, ప్రజల కోసం పనిచేసే వాళ్ళను మీరు గుర్తించాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే, ఇదే అండి ఈరోజు ఇంటర్వ్యూ. అలిగే జీవన్ సీనియర్ ఉద్యమకారులు, ఉద్యమ చరిత్ర ఉన్న వ్యక్తి, నారాయణఖేడ్ నియోజకవర్గం పట్టున్న వ్యక్తి, అలాగే స్టేట్ లెవెల్లో కావచ్చు, సంగారెడ్డి జిల్లాలో కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లాలో కావచ్చు. ఆయన చెప్పిన విధంగా ఈ గతంలో బీఎస్పీలో పనిచేసిన, ప్రజా సమస్యలపైన కొట్లాడినా, దాని తర్వాత డిఎస్పీలో వచ్చిన ఎమ్మెల్యే నిలబడ్డా, దాని తర్వాత ప్రజల సమస్యలపైన కొట్లాడినా, కొట్లాడుతా, దాని తర్వాత ఇప్పుడు ఎంఆర్పిఎస్లో వచ్చిన, ఎంఆర్పిఎస్లో రావడానికి కారణం మన జాతి కోసం వర్గీకరణ న్యాయమైన డిమాండు అయిన వర్గీకరణను సాధించే వరకు ఇలా ఉండి కొట్లాడి, అలాగే వర్గీకరణ సాధించిన తర్వాత ఉమ్మడి కార్యాచరణ తీసుకొని ప్రజా సమస్యలపైన SC, ST, BC, minority ఇలా ప్రజా సమస్యలపైన కొట్లాడి నా రాజకీయ భవిష్యత్తును, నాకున్న సమయాన్ని ప్రజల కోసం కేటాయిస్తానని చెబుతారు. కాబట్టి జీవన్ గారు, మీరు మా ఛానల్కి వచ్చి మీ ఇంటర్వ్యూకి ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ రాజకీయ భవిష్యత్తు ఇంకా మంచిగా ఉండాలని, ఇంకా మీరు రాజకీయంగా బాగా ఎదగాలని, ప్రజా సమస్యలపైన కొట్లాడాలని మేము మా ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you మా ఛానల్కి వచ్చినందుకు. మా ప్రేక్షకులకు చెప్పండి, ఛానల్ గురించి 2 నిమిషాలు చెప్పండి, దాని తర్వాత ముగించుకుందాం.
ఈ యొక్క HM10 News అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ను, HM10 News ఛానల్ను మీరు అందరూ కూడా ఆదరించాలని మేము ప్రజా సంఘాల తరపున తెలియజేస్తాము.